మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఈ రోజు తర్లుపాడు మండలంలోని కలుజువ్వలపాడు టోల్గేట్ వద్ద APIIC ఆధ్వర్యంలో నూతన MSME ఇండస్ట్రియల్ పార్క్ కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఇండస్ట్రియల్ పార్క్ నియోజకవర్గానికి ఒక వరమని, మొదటగా 50 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేశారని, దీనిని 100 ఎకరాలకు విస్తరించవచ్చని, మొదటగా 15 కోట్లతో ఈ పార్కును ఏర్పాటు చేశామని అన్నారు. మార్కాపురంలోని ఎస్టేట్లో ఏ రకంగా పరిశ్రమలు ఏర్పాటు చేశారో అదే విధంగా ఈ పార్కుని అభివృద్ధి చేస్తామని, ఇండస్ట్రియల్ పార్కులో వివిధ రకాల పరిశ్రమలు త్వరలో ఏర్పాటు చేయబోతున్నామని, తద్వారా ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు వందల సంఖ్యలో ఉద్యోగాలు కల్పించబోతున్నామని అన్నారు. అదే రకంగా రిలయన్స్ సంస్థ వారు 1500 కోట్ల రూపాయలతో త్వరలో నియోజకవర్గంలో ప్లాంట్లు నెలకొల్పబోతున్నారని, తద్వారా రైతులకు ఎకరానికి 30,000 రూపాయలు కౌలు లభించబోతుందని, వందల సంఖ్యలో ఉద్యోగాలు రాబోతున్నాయని, వేల సంఖ్యలో పరోక్ష ఉపాధి కల్పించబోతున్నామని అన్నారు. ఇక్కడ నుండి రామాయపట్నం పోర్టు 100 కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ సుమారు 150 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయని, ఈ ప్రాజెక్టు కూడా నేషనల్ హైవే పక్కనే ఉందని, అందువల్ల ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ పారిశ్రామిక వాడలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో APIIC అధికారులు, తర్లుపాడు మండల ప్రజలు, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం రొటేట్ గారా?
సైడ్ రా అన్న, అన్న సైడ్ రా, సైడ్.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక రకంగా చూసుకుంటే మన నియోజకవర్గానికి ఒక వరంగా భావించవచ్చు. ఈ MSME park అనేది 50 ఎకరాలలో, అవసరమైతే 100 ఎకరాలు కూడా పెంచుకోవచ్చు. సుమారు 15 కోట్ల రూపాయల విలువతోటి ఇక్కడ ఈ పార్కును ఏర్పాటు చేస్తా ఉన్నారు. MSME park అని అంటే చాలా మందికి పూర్తి స్థాయిలో అవగాహన ఉండకపోవచ్చు. మన ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏ రకంగా ఉందో మార్కాపూర్ దగ్గర, అదే ఎస్టేట్ కు అనుసంధానంగా రెండో ప్రాజెక్టు ఇక్కడ వస్తా ఉంది. ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లు మాదిరిగా ప్లాట్లు వేసి ఎవరు ఏ ఇండస్ట్రీ పెట్టుకుంటామంటే వాళ్లకు ప్లాట్లు అలాట్ చేయటం, తక్కువ పెట్టుబడితోటి అంటే తక్కువ ఖర్చుతోటి ప్లాట్లు ఇవ్వటం అనేది గవర్నమెంట్ చేయబోతా ఉంది. అంటే నిరుద్యోగ సమస్యను పూర్తించేదానికి, అలాగే రాష్ట్రానికి పెట్టుబడుల వరదలు తీసుకుని వచ్చేదానికి ఈ రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ అనేది చేస్తా ఉంది మన ప్రభుత్వం. అందులో భాగంగా మొదటి విడతగా 39 నియోజకవర్గాల్లో ఇస్తా ఉంది. ఆ 39 నియోజకవర్గాల్లో మన మార్కాపురం కూడా ఉండటం మనందరి అదృష్టం. అది కూడా నేషనల్ హైవే పక్కనే, మన ఒంగోలు హైవే పక్కనే మనకి MSME park ఉండటం కూడా ఒక రకంగా ఇది మంచి శుభ పరిణామం కూడా. ఎందుకంటే రోడ్డు కనెక్టివిటీ అనేది బాగున్నప్పుడే ఎక్కడైనా కానీ పారిశ్రామిక వాడలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మనకు రామాయపట్నం పోర్ట్ ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల లోపల రామాయపట్నం పోర్ట్ వస్తుంది. 150 కిలోమీటర్ల దూరంలో ఎయిర్పోర్ట్ ఉంది. కాబట్టి మన ప్రాంతాన్ని ఒక ఇండస్ట్రియల్ కారిడార్ గా డెవలప్ చేసుకునే దానికి ఇది ఒక మంచి అవకాశం. మన మండలాల్లో కూడా ఇతర దేశాల్లో స్థిరపడినటువంటి వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మీ యొక్క బంధువులు, మీ స్నేహితులు వాళ్ళకు కూడా తెలియజేయండి. తర్లుపాడు మండలంలో కొనకనమిట్ల కందులపాడు దగ్గర ఒక MSME park ఏర్పాటు చేశాం. మీకు ఏదైనా ఫ్యూచర్ లో మంచి ఫ్యాక్టరీలు పెట్టాలంటే మంచి అవకాశము, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మీరు మన బంధువులు కానీ మన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సజెస్ట్ చేయమని చెప్పి కూడా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఈరోజు MSME park రావటం వల్ల ఒక రకంగా తర్లుపాడు మండలంలో చాలా వరకు నిరుద్యోగ సమస్య అనేది తీరుతుందని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే చదువుకున్నటువంటి వాళ్ళకు చాలా మందికి ఈ పార్క్ లోనే ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ పార్క్ అనేది ఒక 6-7 నెలల కల్లా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్కి వస్తుంది, పూర్తి స్థాయిలో ఒక రూపానికి వస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ తప్పకుండా ఇండస్ట్రీస్ కట్టుకునే దానికి ముందుకు వస్తారు. దానికి మన గ్రామస్తులు కానీ, మండలవాసులు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా సహకరించే విధంగా చూడమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా.